హాయ్ అండి, welcome to Raviteja matchings and saris. మన షాప్ కావలిలో ఉంటుందండి. అడ్రస్ వచ్చి Annapurna cloth market, shop number seventy two seventy three, opposite R T C bus stand. ఇంకా మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మీకోసం బ్యూటిఫుల్ హాఫ్ శారీ తీసుకొచ్చాను. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, with katli work, pink and yellow కాంబినేషన్లో వర్క్ ఉంటుంది. అండ్ అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయి. మీరు వర్క్ చూడండి, ఎంత క్లియర్గా ఎంత నీట్గా ఉందో. స్పేస్ సిల్క్ మీద చాలా బాగుంటుంది వర్క్. అండ్ ఓనీ అయితే దీనికి కాంట్రాస్ట్ ఓనీ ఇచ్చున్నాడు, maroon red, same space silk ఫ్యాబ్రిక్లోనే. Work చూడండి, కట్ వర్క్ ఎంత నీట్గా ఉందో. కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, క్లాసీగా కనిపిస్తుంది వర్క్ కూడా. ఆ స్పేస్ సిల్క్ మీద నీట్గా అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయి. హాఫ్ శారీ అవుట్లుక్ ఇది కూడా సేమ్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఆ లంగా ఉంది సెట్ చూడండి, వర్క్ చూడండి, బార్డర్ కూడా కట్ వర్క్ వస్తుంది మీకు. కలంకారీ థీమ్ ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ అంతా కలంకారీ థీమ్తో. అండ్ స్పేస్ సిల్క్ అయ్యేసరికి వర్క్ కూడా బాగా బ్రైట్గా కనిపిస్తుంది. అండ్ లాంగ్ షార్ట్ నుంచి అయితే ఇంకా చాలా హై ఫ్యాన్సీ లాగా కనిపిస్తుంది. ఇది మీకు బాగా పార్టీ వేర్గా ఉపయోగపడుతుంది హాఫ్ సారీ. అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటుంది మన దగ్గర. మన షాప్లో అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. బ్లౌజ్ చూసే పని అయితే చూడండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ అక్కడక్కడ బుటీస్ కూడా వస్తాయి. ఇలాంటి కలెక్షన్ మీకు కావాలంటే ఖచ్చితంగా మీరు మన స్టోర్ని విజిట్ చేయాలి, ఖచ్చితంగా రావాలండి. Thank you.